Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. సహోదరి సహోదరులారా, దేవుణ్ణి ప్రేమించే వారి పట్ల ఆయన నిరంతర మంచితనాన్ని గురించి మాట్లాడే శక్తివంతమైన మరియు లోతైన ఓదార్పునిచ్చే మాట ఇది. దేవుడు విశ్వాసుల మేలు కోసం అన్ని పరిస్థితులలో పనిచేస్తున్నాడని ఇది తెలియజేస్తుంది. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితి మనకు మేలుగా ఉండకపోవచ్చు, కానీ దేవుణ్ణి ప్రేమించే వారికి ఆయన వాటిని మేలుగా మార్చగలడు. కొన్నిసార్లు కష్టాలు, పరీక్షలు, దుఃఖాలు మన జీవితంలో అనవసరంగా అనిపించినా అవి చివరికి మేలు కలిగించేందుకు దేవుని చేతిలో ఒక సాధనంగా మారతాయి. ఉదాహరణకు యోసేపును అతని అన్నలు అసూయతో అమ్మివేశారు. అతడు పోతీఫర్ ఇంట్లో నమ్మకంగా సేవ చేశాడు, కానీ అన్యాయంగా జైలుకు వెళ్ళాడు. చివరకు దేవుడు అతన్ని ఐగుప్తు ప్రధానమంత్రిగా చేశాడు. అతని ద్వారా అనేక మందికి రక్షణ కలిగింది. మొదట అతని జీవితంలో జరిగిన కీడులు చివరికి అతనికి మేలుగా మారాయి. నీతిమంతుడైన యోబు తన ఆస్తిని, ఆరోగ్యాన్ని, పిల్లలను కోల్పోయాడు. కఠినమైన పరీక్షలను ఎదుర్కొన్న చివరకు దేవుడు అతనికి రెండింతల ఆశీర్వాదం ఇచ్చాడు. మన జీవితంలో ఏది జరిగినా చివరికి దానిని మేలుగా దేవుడు మార్చగలడు. కాబట్టి మనం నమ్మికతో, విశ్వాసంతో ఆయన సంకల్పాన్ని అనుసరించడం నేర్చుకోవాలి. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్దులమై ఉన్నాము. మీరు ఇలాగున రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను. కాబట్టి సహోదరులారా, నిలకడగా ఉండి మా నోటి మాట వలననైనను మా పత్రిక వలననైనను మీకు బోధింపబడిన విధులను చేపట్టుడి. మన ప్రభువైన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మును స్థిరపరచునుగాక అని. ప్రియులారా, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను.
అపోస్తలుడైన పౌలు రోమీయులకు వ్రాస్తూ ఈ విధంగా అంటున్నాడు: విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడదము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది అని. సహోదరి సహోదరులారా, కృప ఎక్కువ మంది ద్వారా ప్రబలి దేవుని మహిమ నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు విస్తరింపజేయులాగున సమస్తమైనవి మీ కొరకై ఉన్నవి. కాగా విశ్వసించితిని గనుక మాటలాడితిని అని వ్రాయబడిన ప్రకారము అట్టి విశ్వాసముతో కూడిన ఆత్మగలవారమై ప్రభువైన యేసును లేపినవాడు యేసుతో మమ్మును కూడా లేపి మీతో కూడా తన ఎదుట నిలవబెట్టునని ఎరిగి మేమును విశ్వసించుచున్నాము గనుక మాటలాడుచున్నాము. కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమాభారమును కలుగజేయుచున్నది. ఏలి అనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నిన్ను ప్రేమించు వారికి అనగా నీ సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని, కొన్నిసార్లు కష్టాలు, పరీక్షలు, దుఃఖాలు మా జీవితంలో అనవసరంగా అనిపించినా అవి చివరికి మేలు కలిగించేందుకు నీ చేతిలో ఒక సాధనంగా మారతాయని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు.
దేవా, మేము నిలకడగా ఉంటూ మాకు బోధింపబడిన విధులను చేపట్టుచు.
ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును స్థిరపడే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, విశ్వాసమూలమున మేము నీతిమంతులముగా తీర్చబడి నీతో సమాధానము కలిగి ఉంటూ శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడే వారముగా ఉండుటకు కృప చూపమని, మా ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడే భాగ్యము మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.